తిరుమల శ్రీవారి శేషాచలం కొండల నుంచి వర్షాకాలంలో జాలువారే వర్షపు నీటిని బాలాజీ రిజర్వాయర్ లేక శ్రీ కపిలేశ్వర రిజర్వాయర్లను నిర్మించి వృధాగా సిమెంట్ కాంట్రాక్ట్ కాలువల ద్వారా భూమిలో ఇంకకుండా స్వర్ణముఖి నదిలో కలిసిపోతున్న వర్షపు నీటిని నిల్వ ఉంచితే tirupatiలో భూగర్భ జలాలు పెరుగుతాయని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు. tirupatiలోని టీటీడీ వసతి సముదాయాలకు కపిలతీర్థం,మాల్వాడి గుండం వర్షపు నీటిని క్లోరినేషన్తో రీసైక్లింగ్ చేసి వినియోగించుకునే అవకాశం ఉందన్నారు. తెలుగు గంగా నీటి కోసం టీటీడీ వారు నగరపాలక సంస్థకు కడుతున్న శ్రీవారి సొమ్ము ఆదా అవుతుందన్నారు. tirupati ఇరిగేషన్ శాఖలో బాలాజీ రిజర్వాయర్ ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయని టీటీడీ ధర్మకర్తల మండలి చైర్మన్ చొరవ చూపితే తప్పక కార్యరూపం దాలుస్తుందన్నారు. టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడుకి, టీటీడీ ఈవో శ్యామలారావుకి, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరికి tirupati నగర ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తున్నామని సహృదయంతో స్పందిస్తారని ఆశిస్తున్నామన్నారు.
తిరుమల శ్రీవారి శేషాచలం కొండల నుంచి వర్షాలు పడినప్పుడు కపిలతీర్థం మాల్వాడి గుండం ద్వారా వర్షపు నీరు వృధాగా కాలువల్లో, కాంక్రీట్ కాలువలు ఉన్నాయండి లీలామహల్ పరిసర ప్రాంతాల్లో, ఆ కాలువల గుండా స్వర్ణముఖిలో కలిసిపోతున్నాయి. గత 5 సంవత్సరాలు అప్పుడున్నటువంటి చైర్మన్లకు, రాష్ట్ర ప్రభుత్వానికి, స్థానికుల తరపున అనేక పర్యాయాలు టీటీడీ ఉన్నతాధికారులకు అర్జీ ఇవ్వడం జరిగింది. అయ్యా, దయచేసి కపిలతీర్థం మాల్వాడి గుండం నీటిని నిల్వ ఉంచండి. 2 టీఎంసీల నీటిని మనం ఏదైతే కపిలతీర్థం పక్కన్నటువంటి ఫారెస్ట్ గెస్ట్ హౌస్ పరిసర ప్రాంతాల్లో కానీ నిల్వ ఉంచితే water table, ground water table పెరుగుతుంది, నీళ్లు సమృద్ధిగా ఉంటాయి అని చెప్పడం జరిగింది. దానితో పాటు తిరుమల tirupati దేవస్థానం వాళ్ళు ఇప్పుడు తెలుగుగంగ నీళ్లు కొనుక్కుంటున్నారండి నగరపాలక సంస్థకి లక్షలాది రూపాయలు తిరుమల శ్రీవారి సొమ్మును చెల్లించి. అలా కాకుండా కపిలతీర్థం మాల్వాడి గుండం నీటిని కపిలేశ్వర రిజర్వాయరు లేదా బాలాజీ రిజర్వాయర్ అనేది చాలా చిరకాలపు నుంచి అది ప్రాజెక్టు పెండింగ్ లో ఉంది. దాని మీద ఇటీవల గత నెలలో శ్యామలరావు ఈవో గారిని కలిసి విజ్ఞప్తి చేయడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించి టీటీడీ చీఫ్ ఇంజనీర్ గారికి ఆ ప్రతిపాదనల గురించి వివరించమని చెప్పి కోరడం కూడా జరిగింది. అది ప్రస్తుతం ఇరిగేషన్ శాఖలో ఈరోజు బాలాజీ రిజర్వాయర్ ప్రతిపాదనలు ఉన్నాయి. దానికి టీటీడీ గాని సంపూర్ణ సహకారం అందిస్తే ఖచ్చితంగా బాలాజీ రిజర్వాయర్ రూపకల్పన ప్రారంభమయ్యి కపిలతీర్థం మాల్వాడి గుండం నీటిని మనం నిల్వ ఉంచుకునే దానికి అవకాశం ఉంటుంది. భూగర్భ జలాలు పెరుగుతాయి. ముఖ్యంగా టీటీడీకి సంబంధించినటువంటి tirupatiలో వసతి సముదాయాలున్నాయి. విష్ణు నివాసం కానీ శ్రీనివాసం కానీ అక్కడ ఉన్నటువంటి భక్తులకి ఈ కపిలతీర్థం నీళ్లు కానీ మనం నిల్వ ఉంచుకుంటే దానిని అక్కడ సద్వినియోగం చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి నేను స్థానికుడిగా, శ్రీవారి భక్తుడిగా నేను టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు గారిని, అదేవిధంగా శ్యామలరావు గారిని, అడిషనల్ ఈవో వెంకయ్య చౌదరి గారిని విజ్ఞప్తి చేస్తున్నాను. దయచేసి బాలాజీ రిజర్వాయర్ ప్రతిపాదనలకి మీరు రూపకల్పన చేసి నిర్మాణానికి నిధులు కేటాయించండి. వెంటనే పనులు ప్రారంభిస్తే వర్షాకాలంలో కొన్ని టీఎంసీల నీళ్లు వృధాగా కాలువల్లో వెళ్లిపోతున్నాయి కాబట్టి దాన్ని మనం సద్వినియోగం చేసుకునే అవకాశం ఉంటుందని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నానండి.